యేసుక్రీస్తు ప్రపంచ మనుషులందరి కొరకు భూమి మీదకి వచ్చాడా? ఇజ్రాయేల్ సంతతి అని పిలువబడే ఇజ్రాయేలీల కొరకు మాత్రమే వచ్చాడా? బైబులు పూర్తిగా చదవలేని వాళ్ళు వారి స్వకీయ దురాశలకు అనుకూలమైన మాటలు చూపించి చాలామందిని భారతదేశంలో ఉన్న వారిని యేసు వైపు రానివ్వకన్నా, ప్రపంచ దేశాలలో ఉన్నవారిని యేసు వైపు రానివ్వకన్నా అడ్డుకుంటున్న ప్రతి దేశస్థులకును ప్రతి మతస్థులకును నేను బైబిలు చెబుతున్న మంచి మాటలు. యేసు ప్రభు ఇజ్రాయేలీల కొరకు మాత్రమే వచ్చాడు. ఆ బైబిలును అనుసరించవసరం లేదు, ఆ యేసుని నమ్మవసరం లేదు అని మాట్లాడుతున్న వారందరికీ చాలామంది ఏమంటారంటే యేసు ప్రభు ఇజ్రాయేలీల కొరకే వచ్చాడు, అందుకు ఒక వాక్యాన్ని చూపిస్తున్నారు. అంటే వారి స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధ చేసుకుంటున్నారు. కొంతమంది హైందూ సహోదరులు, కొంతమంది ముస్లిం సహోదరులు. అవునా? ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభు అందరి కొరకు వచ్చాడు. కొందరైన ఇజ్రాయేలీల కొరకు వచ్చాడు, కొందరైన క్రైస్తవుల కొరకు వచ్చాడు, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశ మనుషుల కొరకు వచ్చాడు, ప్రపంచంలో ఉన్న సకల కోటి మనుషుల కొరకు వచ్చాడు, ప్రపంచంలో ఉన్న ప్రతి జాతి మనుషుల కొరకు వచ్చాడు. యేసు ప్రభు భూమి మీదకి అందరి కొరకు వచ్చాడు. లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనము నుండి 32 వరకు చదువుకుందాం. ప్రస్తుతానికి 29వ వచనము నుండి 32 వరకు చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 25 నుంచి 32 వరకు మీరు చదువుకోండి.
నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున
నాదా, దేవుడితో అంటున్నాడు, దేవుడిని సుమెయోను అంటున్నాడు, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసునైన నన్ను, సుమెయోననే నన్ను పోనిచ్చుచున్నావు. భూమి మీదకి వచ్చాను, నీ రక్షణ చూశాను. నీ రక్షణ యేసు ప్రభు ద్వారా వచ్చింది. ఇజ్రాయేలీల కొరకు రక్షకుడు పుట్టాడు, క్రైస్తవుల కొరకు యేసు ప్రభు పుట్టాడు, ప్రపంచ మనుషులందరి కొరకు యేసు పుట్టాడు అని సుమెయోను అనే భక్తుడు చెబుతున్నాడు. నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుడినైన నన్ను పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇజ్రాయేలీలకు మహిమగాను. చూసారు అక్కడ ఎన్ని చెప్తున్నాడు? అన్యజనులను, అన్యజనులకట యేసు తండ్రైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడిని బయలుపరుచుకోవడానికి యేసు ప్రభువును వెలుగుగా అన్యజనుల కొరకు పంపాడట. నీ ప్రజలైన ఇజ్రాయేలీలకి మహిమకరంగా ఉండడానికి యేసును పుట్టించావు అని సుమెయోను అనే భక్తుడు దేవాలయంలో ఉండి యేసును పట్టుకొని చెబుతున్నాడు.
నీవు సకల ప్రజల ఎదుట,
నీవు సకల ప్రజల ఎదుట, నీవు సకల జనుల ఎదుట, ప్రతి జాతి మనుషుల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ యేసు ప్రభు ద్వారా నేను కల్లారా చూచితిని. అబ్బా, అంటే యేసు అందరి కొరకు పుట్టాడా? కొందరైన క్రైస్తవుల కొరకు కాదు, కొందరైన క్రైస్తవుల కొరకు, యాకోబు సంతతైన అబ్రాము సంతతని పిలువబడే ఇజ్రాయేలీల కొరకు, సర్వ ప్రపంచంలో ఉన్న ప్రతి జాతి మనుషుల కొరకే తండ్రైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు యేసు ప్రభువును భూమి మీదకు పంపాడు. ఈ రిఫరెన్సు క్రీస్తు విరోధులు, క్రైస్తవ విరోధులు క్రైస్తవులకు, సర్వ ప్రపంచ మనుషులకు చూపించట్లేదు. లూకాసువార్త 2 అధ్యాయము 25వ వచనం. యెరూషలేమునందు సుమెయోను అనే ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడు, భక్తిపరుడు, ఇశ్రాయేలీ యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడెను. ఆత్మవశుడై ఆయన దేవాలయములోకి వచ్చెను. అంతట ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసుని దేవాలయంలోకి తీసుకొచ్చినప్పుడు అతడు తన చేతులతో యేసుని ఎత్తుకొని దేవుని స్తుతిస్తూ ఈ సుమెయోను ఇలా చెప్పెను. యేసు ప్రభువును పట్టుకొని చెబుతున్నాడు, సృష్టికర్త అయిన దేవుడు మనుషుల కొరకు, అన్యజనుల కొరకు, ఇశ్రాయేలీల కొరకు, సకల ప్రజలైన మనుషులందరి కొరకు సిద్ధపరిచిన రక్షణే క్రీస్తు పుట్టుక. ఈ కరుణాకర్ సుగ్గున అనే మాయగాడు మాటలు వినకండి. అవునా? అమారా ప్రసాద్ అనే మాయగాడు మాటలు వినకండి. లలిత్ కుమార్ అనే మాయగాడు మాటలు వినకండి. రాధా మనోహర్ దాస్ అనే మాయగాడు మాటలు వినకండి. ప్రియమైన ప్రజలారా, ఈ ముల్లోకాలను పరిపాలిస్తున్న మహాచక్రవర్తి అయిన, సృష్టికర్త అయిన, సర్వేశ్వరుడైన కన్న తండ్రి, మనుషులందరికీ ఆయన తండ్రి. ఆ దేవుడు ప్రపంచ మనుషులందరినీ తన దగ్గరికి పిలుచుకోవడానికి యేసు ప్రభువుని ఎంపిక చేసుకున్నాడని, నీతిపరుడు, భక్తిపరుడు, పరిశుద్ధాత్మతో నిండి దేవుని కొరకు, ఇజ్రాయేల్ రక్షణ కొరకు, సర్వ ప్రపంచ రక్షణ కొరకు, సర్వ ప్రపంచ మనుషుల రక్షణ కొరకు దేవాలయంలో ఉండి ఎదురు చూస్తుంటే యేసు ప్రభువును తీసుకొచ్చి ఆయన చేతుల్లో పెడితే ఆయన నోటంటొచ్చిన దేవుని మాటలు, సుమెయోను నోటంటొచ్చిన, దేవాలయంలో ఉన్న సుమెయోను అనే భక్తుడు నోటంటొచ్చిన మాటలు లూకాసువార్త 2 అధ్యాయం 25వ వచనము నుండి 32వ వచనం వరకు రాయబడ్డాయి.
యేసు ప్రభు క్రైస్తవుల దేవుడు మాత్రమే కాదు. యేసు ప్రభు ఇజ్రాయేలీల దేవుడు మాత్రమే కాదు. క్రైస్తవులకు రక్షకుడు, ఇజ్రాయేలీలకు రక్షకుడు, ప్రపంచ మనుషులందరికీ, సకల ప్రజలకు ఆయన తీసుకొచ్చిన రక్షణ. ఆలోచించండి, అనుసరించండి. క్రైస్తవ మతం కాదు, పరలోకానికి దేవుడి చెంతకు, సృష్టికర్త అయిన నీ తండ్రి చెంతకు నడిపించే అపురూపమైన దైవ మార్గం. యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు.